రిలేషన్స్‌లో కూడా ఇంప్రాపర్ రిలేషన్స్‌ను, కొన్నిసార్లు ప్రేమ సంబంధాలను, అఫైర్‌లను ఇలాంటివి కూడా సూచిస్తుంది. మరి చూడండి, వీటికి మేము పెద్ద పెద్ద పరిహారాలు చేసుకోలేము. ఎటువంటి ధనాన్ని మేము వెచ్చించి ఇట్లాంటివి చేయలేము అని చాలామంది అనుకుంటూ ఉంటారు. చూడండి, కాంచానం కర్మ విమోచనం అనేది ఒక నానుడు ఉందన్నమాట. అంటే మనము మన యొక్క కర్మను కాంచనము అంటే పూర్వకాలం అంటే బంగారం, ఇప్పుడు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ డబ్బు. డబ్బు ద్వారానే కొన్నిసార్లు మనం పరిహారం అనేది చేసుకోగలము. వీటికి సంబంధించిన రకరకాల పరిహారాలు, తాంత్రిక పరిహారాలు, సాత్విక విధానాల్లో పరిహారాలు ఎన్నో ఉన్నాయి. అలా కాకుండా మనం ఈరోజు దానాల ప్రక్రియ ద్వారా కూడా కొన్ని పరిహారాలనే చెప్దాం ఒక సిరీస్ లాగా. సో దానం, ఎలాంటి దానం చేయడం ద్వారా మనము ఇటువంటి శని శుక్రుల కంజంక్షన్ ఎవరి జాతకంలో ఉన్నా, లేదంటే ఒక దశ అంతర్దశల్లో ఉన్నా కూడా.